అరే మళ్ళీ హలో నీ బిల్లు వంద అయింది ఫోన్ పే కొడతావా హ్యాండ్ పే కొడతావా అర్థం కాలే ఆ చెప్పినవి చిరుదలరామైనా గద్దెలు ఫోన్పే అంటే ఫోన్తో కొట్టేది హ్యాండ్ పే అంటే చేతితో ఇచ్చేది అసలు నీకు పైసలు ఎందుకు ఇప్పుడు చూడు అరయ్ ఈ అన్యాయం చెట్టు నీళ్లకు బిల్లుగా తరవడనా ఎవడు కట్టడు కానీ నేను కట్టిపిత్తా ఏ ఊకో మాట్లాడమని ఇంటికి నీయాసం ఉంటాడే పిల్లి కానీ ఇంటికి పిలిచి సరగ చూపించిందట చెప్పిన గాడి మూత్రం అసలు సాత్రం పైసలు పైసలు అంటే గంత గడిన తమ్ముడికి చెట్టు నీడకు బిల్లెత్తావా ఉత్తగోయ ఉచక మీద బిల్లు అయితే ఎవడాడుగాడు ఉత్తగ దొరికే నీళ్ళ మీద బిల్లు అయితే ఎవడాడుగాడు ఈ భూమి మీద అడ్డగోల దొరికే ఆక్సిజన్ మీద హాస్పిటల్ బిల్లు అయితే ఎవడాడుగాడు నా జాగల నా రేఖల కట్టం మీద ఎండకు వానకు గాలికి దూలికి పిల్లపరిని తల్లిపరిని కాపాడుకుంటూ వచ్చినట్టు కాపాడుకుంటూ వచ్చిన చెట్టు కింద ఉత్తపుణ్యాన్ని కూకొని పైసలు కట్టమంటే ఎందుకు కట్టాలని అంటారా ఆహా ఉసికే ఉత్తర దొరికినా అన్ని రకాయలు పనిచేయాలి ఇల్లు కట్టడానికి నీళ్లు నింపకుండా ఈ ఆక్సిజన్ అంటవా సరిపో దొరికలేదు అంటే అమ్ముకుంటారు చూసినవా నీ నోటితో నువ్వు ఎట్లా చెప్పినావో అట్టి గాలికే వాళ్ళు బిల్లు అయితే నువ్వు నా జాగా వాడి నీడ వాడిను సలడ్ గాలి వాయినావు అల్లకెళ్ళచ్చా ఆక్సిజన్ వాడిను ఇక చెప్పు నా మీద బాగుతున్నాయి పసానా నీ దాల్చుకుంటే ఊరంత చెట్లు పెట్టి అడిగేసి పారేత్తా అడివి మొలిచిన తర్వాత ఆ జంగట్లనే పండు నిన్నే కూడా అన్నాడు ఇన్ని రోజులు చెట్లు పెట్ట సాదా కానీ ఇప్పుడు మోతవారి మాటలు మాట్లాడుతున్నావు కాదమ్మి గాడు పెట్టకుంటే ఏంది గ్రామ పంచాయతీలు పెడతారు కదా మేమంతా తీసి పరిశ్రమ మాట్లాడుతున్నావు వాళ్ళు పెడతారు సరే వాటిని కాపాడు అది కూడా వాళ్ళు చూసుకుంటారు కదా చూసుకునే లెక్కలు చూసుకుంటారు పొద్దుత వాటికి కావాలి కదా ఒకడు పొద్దుగా లేచి పాచిముఖంతో నచ్చి పళ్ళ పుల్ల కానీ మొదటికే ఇంటికి ఎదురు కానీ ఒకడు నా జాగలు ఉండద్దు అని ఒకడు పొయ్యిల కట్టెల కానీ ఒకడు పోగ సుట్ల కాని ఒకడు ఇట్లా ఎందుకో ఇట్లెందుకో చచ్చిపోతాయా సచ్చిపో సంపెత్తన్న మనమే అప్పుడు మీరు మీ తర్వాత రానికి ఒకప్పుడు భూమి మీద చెట్లు ఉండేటి అని చెప్పుకోవాల్సి వస్తుంది రాను రాను ఆక్సిజన్ సిలిండర్లు ఈపు తలిగేసుకుని తిరగాల్సి వస్తుంది కాదన్నా దీని అంత కారణం ఏమైనా రూబాబున నేను ఒక్కనే కదా ప్రతి ఒక్కరు అనుకుంటాను కాబట్టి ఇగల నా చెట్టు కింద కూర్చోవాల్సి వచ్చింది మీరు వయసు పోరనివి నలుగురికి అర్థమయ్యేటట్టు చెప్తావా నలుగురు వేసిన తప్పుడే ఇంకా వేసుకుంటావా అవునే రూపక్క మొన్న నీ ఇంట్లో కోత వచ్చింది అని చేతికి ఏ దొరుకుద్ది అంతోని గెదివినావు సరివేనా నాడు ఇంట్లో కదా ఎవలే కొంటరు గోపం అయితే అలకట్టే వచ్చింది కానీ మరబట్లో ఎందుకు రావాల్సి వచ్చినాయి నేను ఆలోచన వేసినావా ఆలోచన అంటే ఏం చేయాలి అవి రాకుండా ఇంటి చుట్టూ జాలి అట్టే ఆ గది మన తెలివి మన తిండి గురించి మన నీడ గురించి ఆలోచన చేసినట్టే జర వాటి గురించి కూడా ఆలోచించి తీరొక్క పనుల చెట్లు ఆ గుట్ట పొండనో చెరువు కట్ట పొండనో పెంచితే నువ్వు రమ్మన్నా నీ ఇంటికి రావు వాటి కడుపు నింపే చెట్లను కొట్టుడే అవి కడుపు కాలు వీళ్ళకైతే వాటిని కొట్టుడే అవి తెలిసి తెలుక కొమ్మలను మాత్రమే ఏరకూడతాయి మన లెక్క చెట్లనే లేకుండా చెయ్యి అంత మంచిగా ఉంది కానీ పళ్ళ చెట్ల కోసం మనలో పడి తిరిగి నిన్ను నువ్వు బీరి దాగా నూట యాభై రూపాయలు ఈ నర్సరీలు ఇస్తే హైబ్రిడ్ పండ్ల నాలుగైదు ఇస్తాడు అవి కొంట పోయి నాటు వాటి కోసం ఆ కడుపు నువ్వు ఎట్లో గట్రా నింపుకోవాలంటే అసలు ఆరోగ్యంగా బతుకుండాలి కదా ఆక్సిజన్ లేని ఎట్లా బతుకుతావు ఒక్క మామిడి చెట్టు ఐదు ఏసులతో సమానం వచ్చినంత ఆక్సిజన్ వస్తుంది మనిషి అంటేనే స్వార్థపరుడు ఆ స్వార్థంతో నన్ను ఆలోచించు నేను బాగుండాలి నా పిల్లలు బాగుండాలని అప్పుడ భూమి బాగుపడుతుంది సరేనా మళ్ళీ ఈ కాడి నుంచి చెట్లు వేస్తావు వాటి విలువ ఏందో మాకు అర్థమయ్యేటట్టు మంచిగా చెప్పినావు అయితే గాని పైసలి మంచి చెప్పి మళ్ళీ పైసలు అయిందిరా మంచి మాటకు నా చెట్టు నీడకు లింకు పెట్టకు అసలే నా చెట్టు నీడకు మంచి డిమాండ్ ఉన్నది ప్రతి ఒక్కరు నుంచి పైసలు ఇచ్చినాకనే కదలాలి చెప్తాను పోంటావా తప్పదు వా రే బ్యాగ్ అందుకోవాలి అన్న నేను ఫోన్పే కొడతా నాగర్లేదు అవ ఇండేసి కాలేదు కొట్టు నేను దీన్ని కొడతాను కొట్టు కొట్టి చూపియాలని చెప్తాను మారా చూపి అదే మళ్ళీ ఇయో ఇలా దొరికినాయినా గవ్వకుంటారు అది ఓకే బాయ్ మళ్ళీ మా చెట్టు కాడే